ఆలోచించాలని ఆలోచించాను. అదే IT విప్లవం. ఈరోజు మీరు ఒకసారి చూడండి, ఇదే చంద్రశేఖర్ ఇక్కడే పుట్టాడు, పక్కన తెనాలి దగ్గర. వాళ్ళ నాన్న కూడా ఒక టీచరే. కానీ చదువుకున్న తర్వాత అమెరికాకు పోయాడు. అమెరికాకు పోయి ఒక IT company పెట్టాడు, డబ్బులు సంపాదించాడు. కానీ కన్న తల్లి పైన ప్రేమతో, జన్మభూమి పైన ప్రేమతో, మమకారంతో మళ్ళీ ఈ గుంటూరుకి సేవ చెయ్యాలనే ఆలోచనతో ఇక్కడికి తిరిగి వచ్చి ఈరోజు ఎంపీగా పోటీ చేశాడు. 1 minute prayer.